అవునా సార్?
అవునండి.
ఎట్లా ఇస్తారు? నార్మల్కి నార్మలైజేషన్, ఫైనల్కి రెండునా?
అవునండి.
అది ప్రాబ్లమేటిక్ అవుతుందేమో అని చర్చలు జరుగుతున్నాయి సార్.
సార్, ఆ చర్చలకు ఇక్కడ అవన్నీ పట్టించుకునే పరిస్థితి కాదు సార్.
సార్.
యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారం ఇక్కడ అధికారులు ఏం చేయాలనుకుంటున్నారు, ఏ పద్ధతి బెటర్గా ఉంటుందో ఆలోచించి ఆ పద్ధతిని ప్రొసీడ్ అవుతారు. సో ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాచారం ప్రకారం మరో 3 రోజుల్లో ఫైనల్కి ఇవ్వడం జరుగుతుంది క్యాండిడేట్ లాగిన్లో.
సార్.
అదే విధంగా క్యాండిడేట్కి సంబంధించి నార్మలైజేషన్ చేసేటటువంటి పరీక్ష కనుక ఏదైనా ఉంటే ఆ పరీక్షకు సంబంధించి నార్మలైజేషన్ మార్కులు కూడా అవైలబుల్గా ఉంచడం జరుగుతుంది.
ఒకటే రోజు రెండు వచ్చేస్తాయా సార్?
ఎస్ అండి,
ఓకే. ఇంకో 3 రోజులు అంటారా సార్?
అంతే అండి.
Okay okay. ఇంకా Next allotment అవన్నీ సార్?
Right sir, thank you. దాని తర్వాత ప్రొసీజర్ సార్ అది.
అది మాన్యువల్గా జరుగుతుందా లేకుంటే ఆప్షనల్ ఆన్లైనా సార్?
అది ముందైతే మెరిట్ లిస్ట్ రావాలి కాబట్టి అది ఆన్లైన్ జరుగుతుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఆఫ్లైన్లో జరుగుతుంది.
Okay sir.
Right అండి.
Okay, thank you sir. Thank you, thank you so much.
ఈ వాయిస్లో ఎంతవరకు నిజముందో తెలియదు, కానీ ఏంటంటే కీ మరియు మెరిట్ లిస్ట్ అనేది ఒకేసారి రావడానికి అవకాశం లేదు. ఎందుకంటే అది అలాగా ఇచ్చినా కానీ అది రూల్స్కి విరుద్ధంగా ఉంటుంది. వారు ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చారు. కీకి తర్వాత మెరిట్ లిస్ట్కి 7 డేస్ టైం ఇస్తున్నామని చెప్పేసి కూడా షెడ్యూల్లో వాళ్ళు ఇచ్చారు. కానీ రెండు ఒకేసారి ఇవ్వడం అనేది చాలా బ్లండర్ మిస్టేక్ అవుతుంది. అదేంటంటే పెద్ద పెద్ద కేసులకు కూడా దారి తీయొచ్చు. ఎందుకంటే కీ ఇచ్చిన తర్వాత మరలా దాంట్లో ఏం రాంగ్ ఉన్నాయో, ఏం యాడ్ అవుతాయో మళ్ళీ వాళ్ళు చూసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఆ అవకాశం లేకుండా డైరెక్ట్ మెరిట్ లిస్ట్ ఇవ్వడం అనేది అది చాలా అన్యాయం అనమాట. మరి ఈ ఆడియోలో చెప్పినట్టు అది నిజమైతే కనుక అది చాలా చాలా పెద్ద కోర్టు కేసులకు దారితీస్తుంది. ఆ షెడ్యూల్ మీదే కోర్టులో వేయడం జరుగుతుంది అనమాట చాలామంది. అందుకని కీ ఇచ్చిన తర్వాత ఒక 7 డేస్ టైం ఇచ్చి మెరిట్ లిస్ట్ అనేది ఇవ్వడం అనేది వాళ్ళు ఇచ్చిన ప్రకారం, షెడ్యూల్లో ఇచ్చిన ప్రకారం చేయాలి. అలా కాకుండా రెండు ఒకేసారి ఇస్తే అభ్యర్థులకి అసలు ఛాన్సే లేకుండా వాళ్ళు ఇచ్చిన తప్పులను కూడా కప్పిపుచ్చుకునే ప్రయత్నంగా ఉండవచ్చు. అందుకని వాళ్ళు ఏంటంటే వాళ్ళకు కూడా విన్నవించేది ఏంటంటే కీ ఇచ్చిన తర్వాత ఒక 7 డేస్ టైం ఇవ్వండి. ఇచ్చిన తర్వాత అభ్యర్థులకి ఆ కీలో ఏం రాంగ్స్ ఉన్నాయి ఏంటో వాళ్ళు చూసుకుని వాళ్ళకి అవకాశం ఇవ్వండి. అంతేగాని డైరెక్ట్గా రెండు ఒకేసారి ఇవ్వడం అనేది మరి ఈ ఆడియోలో ఉంది నిజమా అబద్ధం అనేది మనం క్లారిటీ తీసుకోవాలి. మరి ఇది నిజమా అబద్ధం అనేది మనకి రేపు తెలుస్తుంది అనమాట. Thank you.